అనాథల జీవితాలలో అక్షర కాంతులు, బాలలను ఆణిముత్యాలుగా తీర్చిదిద్దుతున్న NICE కొత్త విద్యా సంవత్సరంలో ప్రవేశాలకు ఆహ్వానము. అనాథలను అక్కున చేర్చుకుని అమ్మ ప్రేమను పంచుతోంది. విద్యాబుద్ధులు నేర్పిస్తూ భవితను మేలుబాటలు పరుగు చేస్తుంది. దాతల సహాయంతో 2 దశాబ్దాలుగా ఎందరో చిన్నారుల జీవితాల్లో NICE విద్యా సంస్థ వెలుగు నింపుతోంది. పలనాడు జిల్లా నాదెండ్ల మండలం మైనంపాడులో ఉన్న ఈ విద్యా కోవెల 2025-26 విద్యా సంవత్సరం కోసం అనాథ విద్యార్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. జీవితమనే నావకు చదివే చుక్కాని అని నమ్మిన పోపూరు పూర్ణచంద్రరావు ఈ విద్యా సంస్థను నెలకొల్పారు. వీధి బాలలు, అనాథలు విద్యావంతులుగా తీర్చిదిద్దాలని 2003 ఆగస్టు 15న దీన్ని ప్రారంభించారు. 23 ఏండ్లలో వందల మంది పిల్లలకు విద్యను అందించారు. ప్రస్తుతం 150 మంది బాలబాలికలు ఈ విద్యాలయంలో ఉన్నారు. వారికి వేరొకరు ఉత్తమ సౌకర్యాలున్న వసతి గృహాలున్నాయి. సిబిఎస్ఈ పాఠ్య ప్రణాళిక బోధిస్తున్నారు. కంప్యూటర్ సైన్స్, గణితం ల్యాబులతో పాటు ఇక్కడున్న గ్రంథాలయము 4000 పుస్తకాలతో విద్యాగంధాన్ని వెదజల్లుతోంది. ఏకరూప దుస్తులు, భోజనం, పుస్తకాలు, వసతి సదుపాయాలన్నీ ఉచితమే. విద్యాబోధనే కాకుండా సువిశాల మైదానంలో బాస్కెట్బాల్, వాలీబాల్, టెన్నిస్, కబడ్డీ లాంటి తదితర ఆటల్లో శిక్షణ ఇస్తున్నారు. ఇండోర్ గేమ్స్ను నేర్పుతున్నారు. ఎవరికి దీనిలో అవకాశం ఉంటుందంటే తల్లిని లేదా తండ్రిని కోల్పోయినటువంటి వారు లేదా తల్లిదండ్రులను ఇద్దరు కోల్పోయినటువంటి విద్యార్థులకు దీంట్లో ప్రవేశం ఉంటుంది. చక్కటి వసతులతో కూడిన హాస్టల్ వసతితో కూడినటువంటి ఉచిత సదుపాయం కలిగిన చదువు ఇక్కడ అందిస్తారు. తల్లిదండ్రులు ఇద్దరిని కోల్పోయిన వారికి తొలి ప్రాధాన్యం ఇస్తారు. తల్లిని కోల్పోయిన వారికి రెండో ప్రాధాన్యత ఉంటుంది. తండ్రిని కోల్పోయిన వారిని మూడో ప్రాధాన్యంగా చేర్చుకుంటారు. పాఠశాలల్లో 5, 6 తరగతుల్లోనే ప్రవేశాలు ఉంటాయి. 5వ తరగతిలో ప్రవేశం కోసం 10 ఏళ్లు నిండిన బాలబాలికలు అర్హులు. రాత పరీక్ష, ఇంటర్వ్యూలతో ప్రవేశాలు కల్పిస్తారు. దరఖాస్తు చేయడానికి ఆధార్ కార్డు, తల్లిదండ్రుల మరణ ధృవీకరణ పత్రాలు తప్పనిసరి. మే నెల 4వ ఆదివారము, జూన్ మొదటి ఆదివారము రెండుసార్లు ప్రవేశ పరీక్షలు నిర్వహిస్తారు. ప్రవేశాల కోసం 986630034579, 6309881257 నంబర్లో సంప్రదించవచ్చు. ఇది ఫ్రెండ్స్, మరి మంచి అవకాశం ఇది. మీ యొక్క పరిసర ప్రాంతాల్లో ఎవరైనా తల్లిని లేదా తండ్రిని కోల్పోయినటువంటి వారు కానీ లేదంటే పేద విద్యార్థులు కానీ ఉంటే వారికి సమాచారం అందించి ఆ యొక్క పైన కనిపిస్తున్న ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి మే మొదటి వారంలో ఒకసారి, మనకు జూన్లో మే 4వ వారంలో ఈ యొక్క ఎగ్జామ్ కూడా ఉంటుంది, ఒకసారి రాసి మరి సీట్ సంపాదించగలరని కోరుకుంటున్నాం. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వార్తలు మీకు అందించడానికి ప్రయత్నం చేస్తుంటాం.
ఉన్నత విద్య వరకు పర్యవేక్షిస్తున్నామని ఇక్కడ దాతల సహాయంతో పాఠశాలను విజయవంతంగా నిర్వహిస్తున్నాం. బాలలకు ఉన్నత లక్ష్యాలు నిర్దేశించి ఆ దిశగా మార్గదర్శ చేస్తున్నాం. ఇక్కడ 5 నుంచి 10వ తరగతి వరకు బోధిస్తున్నాం. ఇంటర్, డిగ్రీ, పీజీలు పూర్తయ్యే వరకు వారికి సహకారం అందిస్తాం. ఏ ప్రాంతం వారైనా ఇక్కడ చేరవచ్చు. నైస్లో బోధించే ఉపాధ్యాయులకు వేతనంతో పాటు ఉచిత వసతి, భోజనం సమకూరుస్తున్నాం. ఆసక్తి, అనుభవం ఉన్న వారు ఎవరైనా పై ఫోన్ నెంబర్లను సంప్రదించవచ్చు. ఇది ఫ్రెండ్స్ మరి ఈరోజు ఈ యొక్క ఈనాడులో వచ్చినటువంటి ఆర్టికల్. దీని ద్వారా ఒకరిద్దరు మేలు జరిగినా కూడా మన ఛానల్ మీకు తోడ్పాటును అందించింది అవుతుంది. కాబట్టి ఇది ఎవరికైనా కూడా అవసరం ఉన్నటువంటి వారికి విజ్ఞానవంతులు ఫార్వర్డ్ చేయండి, తెలియచేయండి. Thank you friends. జై హింద్.